అన్న, ఇంకో టాపిక్ మనం చూ తీసుకుంటే ఇప్పుడు మహేష్ బాబు రాజమౌళి గారి సినిమా టైటిల్ ఒకటి ట్రెండ్ అవుతుంది. ఒకవేళ అంటే రాజమౌళి గారు if in case అసలు ఎక్కడా కూడా రిలీజ్ చేయరు ఆయన టైటిల్ కానివ్వు, లేకపోతే ఎక్కడైనా షూటింగ్వి విజువల్స్ కానివ్వు, ఎక్కడా లీక్ లీక్ అవ్వనివ్వరు. అలాంటిది ఈ టైటిల్ ఎలా ట్రోల్ అవుతుంది?
రాజమౌళి గారికి ఉన్న ప్రాబ్లం కూడా అదే. ఎందుకంటే వర్కింగ్ టైటిల్ ఒకటి అనుకుంటే లాస్ట్కి అదే టైటిల్గా ఫిక్స్ చేయాలి అంటే అందరికి అట్లా వెళ్ళిపోతుంది అది.
ఉమ్,
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ అనుకున్నప్పుడు కూడా సరదాగా ఆర్ఆర్ఆర్ అనుకున్నారు. ఏ షూటింగ్కి వెళ్ళినా triple R triple R triple R అనేసరికి అందరి మైండ్లో ట్రిపుల్ ఆర్ వెళ్ళేసరికి ఇక దాన్ని మార్చడం కష్టం.
ఉమ్,
సడన్గా ఇంకో టైటిల్ పెడితే అది అంత మోస్తుందో లేదో తెలియదు, ఆ ఇంపాక్ట్ ఎందుకని చెప్పేసి దీన్నే
ఉమ్, ఉమ్. మోసేసారు ఇక త్రిబుల్ ఆర్ అని.
దానికి సబ్ టైటిల్ పెట్టి పెట్టేసుకున్నారు.
ఉమ్,
నెక్స్ట్ ఇప్పుడు గ్లోబ్ ట్రోటర్ అనేది ట్రెండ్ అవుతుంది. గ్లోబ్ ట్రోటర్ అంటే మీనింగ్ ఏంటంటే యాక్చువల్గా అది luggage company, luxury luggage company brand, అది
ఉమ్. ఒక బ్రాండే.
లెదర్ బ్యాగ్లో ఉంటాయి. ఇప్పుడు ఈ ఇంత సూట్ కేసు ప్రారంభ ధరలే నాలుగైదు లక్షల నుంచి ఉంటాయి, ఇంకా పోతాయి.
ఉమ్, ఐడియా ఉంది, ఐడియా ఉంది. ఉమ్,
అదొక సూట్ కేసులో లగ్జరీ బ్రాండ్ అబ్బా చెప్పుకోవాలంటే. మనకి షూస్లో బ్రాండ్స్, లగ్జరీ బ్రాండ్స్ ఎలా ఉంటాయో అలా సూట్ కేసు బ్రాండ్స్లో అది.
ఉమ్, ఉమ్,
కాకపోతే వేగన్ అంటే లెదర్ అంటే మళ్ళీ యానిమల్ చంపే అదే అది అనుకోవద్దు, అది వేగన్ లెదర్. వేగన్లో కొంచెం క్వాలిటీయెస్ట్ లెదర్ అనమాట అది. అట్లా ఆ బ్రాండ్ ఉంది. ఇప్పుడు గ్లోబ్ ట్రోటర్ అని టైటిల్ పెడితే వాడికి కలిసి వస్తుంది బాగా, ఫ్రీగా ఇచ్చినట్టు ఉంటుంది బ్రాండ్, అదొకటి కలిసి వచ్చినట్టు ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును. ఫ్రీగా అడ్వర్టైజ్మెంట్ అవుతుంది కదా వాడికి.
పైగా గ్లోబల్ వైజ్గా అందరికి అర్థం అవ్వాలని ఈ టైటిల్ అనుకున్నారు, ఓకేనా. దానికంటే మన టైటిల్ని గ్లోబల్ వైజ్గా పరిచయం చేయడం ఇంకా గ్రేట్ కదా.
అవును.
ఇప్పుడు కాంతారా ఉంది, అందరికి అర్థం కావాలని ఒక్కో లాంగ్వేజ్లో ఒక్కొక్క తారని పెట్టలే వాళ్ళు, కాంతారయే.
ఒకటే కాంతారా. ఉమ్,
అప్పట్లో మలయాళం వాళ్ళకి ఫీలింగ్ ఉంది. ఒకప్పుడు ఏంటంటే మలయాళం సినిమాలు తెలుగులోకి వస్తే తెలుగు టైటిల్ ఉండేవి. ఆ మోహన్ లాల్ గారు తర్వాత ఇంకా చాలా తుడురం అంటే తుడరమే, అదేందో తెలియదు తుడరం, మన వాళ్ళకి తెలియదు కదా, పలకడం కూడా రాదు కొంతమందికి.
ఉమ్, అవును.
బట్ సినిమా బాగుండవు, చాలా బాగుంది, ఏం సినిమా అంటే అది ఏందో కానీ బాగుంది అంతే.
తుడరం.
మళ్ళీ గాడ్ ఫాదర్కి సీక్వెల్ గాడ్ ఫాదర్ టూ పెట్టొచ్చు, ఎవరు వద్దన్నారు. ఎంపురాన్ అట్లాగే దించావు, ఎంపురాన్ ఏం పురాన్ తెలియదు మనకి, అక్కడ వాళ్ళకు ఉంది లాంగ్వేజ్లో సంథింగ్, బట్ మనకు తెలియదు.
ఉమ్, దింపురా. ఉమ్, ఉమ్,
అండ్ చాలా లాంగ్వేజెస్ అబ్బా. మళ్ళీ తమిళ్ వాళ్ళది పొన్నియిన్ సెల్వన్, ఆయనకు పొన్నియిన్ సెల్వన్గానే కావాలనిపించింది, దాన్నే ఫేమస్ చేయాలనుకున్నారు, సక్సెస్ అయ్యారు కూడా అఫ్ కోర్స్.
ఉమ్,
ఇప్పుడు అట్లాగే ఇప్పుడు కాంతారా ఒక చిన్న తెగకు సమ, ఇప్పుడు మనకు సమ్మక్క సారక్క, వాళ్ళకి గంగమ్మ, ఆహ్, సిరిమాను పైడితల్లి ఎలాగో వాళ్ళకి అలాగా ఒక మూలకి.
ఉమ్, ఉమ్. బతుకమ్మ. ఉమ్, వీళ్ళకి కాంతారాలా.
దాన్ని పరిచయం చేయడంలో సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు ప్రపంచానికి పరిచయం చేశాడు. అయితే ఇప్పుడు కూడా ఆ గుళ్ళకి క్యూ కడతారు.
హ్మ్.
ఎక్కడెక్కడ నుంచో వెళ్తారు. పైగా రీసెంట్లీ జూనియర్ ఎన్టీఆర్ కూడా చెప్పాలా,
అవును. జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎళ్లారు గూడా దానికి.
మా మమ్మీకి చి- చిన్నప్పుడు అక్కడ ఆ దేవుడు తెలుసండి, ఎప్పటి నుంచో నన్ను అడుగుతుంది.
హ్మ్.
అనుకోకుండా ఒక షూటింగ్లో ఎవరిని మన
నీల్ గారిది.
ఆ, ప్రశాంత్ నీల్తో కూర్చొని ఇట్లా ఇలా అని మాట్లాడితే, అరే రే రిషబ్కి బాగా దగ్గర అది, నేను నుండి మాట్లాడతా అని చెప్పేసి వెంటనే కాల్ చేయడం, ఆయన welcome చేయడం.
ఎన్టీఆర్ నీల్. ప్రశాంత్ నీల్‌ది.
వీళ్ళు ఒక టూర్ అనుకున్న నడవాలంట బాగా.
అవును.
వీళ్ళు షూటింగ్ కూడా బాగా నడిచే చేశారు, మోసుకుంటూ మోసుకుంటూ పాపం.
హ్మ్.
షూటింగ్ మోయడం చాలా గ్రేట్. ఇప్పుడు మీరు ఈ స్టాండ్లు, మీరు అవుట్డోర్కి వెళ్తేనే పాపం పిల్లలు ఈ చిన్న స్టాండ్లు ఇక్కడిక్కడికి వెళ్ళడానికి చ- కష్టపడతారు.
అవును. అవును.
సినిమా ఎంత ఉంటాయి, రౌండ్ ట్రాలీలు కానీ అవన్నీ పెద్ద పెద్ద అవన్నీ కూడా ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ జనరేటర్లు వచ్చే పరిస్థితి కాదు అక్కడికి.
అవు అవు. పెద్ద ఈ మా ఈ మాత్రం ఉంటాయి. స్టాండ్‌లు గానివ్వు.
మొత్తం నైట్ షూట్లే. నీకు ఎంత వైర్ పెట్టుంటావు చెప్పు.
హ్మ్.
నీకు అవుట్డోర్ మనకి చాలామంది తెలియదు కాబట్టి చెప్తున్నా, కొండల్లో గుట్టల్లో షూట్ చేసే వాళ్ళకి ఆ లొకేషన్స్కి వెళ్ళడం కూడా కష్టమే. అందుకని చెప్పేసి వాళ్ళు ఫ్రీగా సెటిల్ వేసుకుంటారు.
అదే చాలా సింపుల్‌గానే ఇస్తారు గూడా పబ్లిక్ గూడా.
ఆ?
ఏ ఏముంది అది అక్కడ
ఏముంది అడవిలో తీసారు అంతే కదా. ఏంటి అడవిలో తీసేది, పిచ్చా ఏమన్నా?
దానికి తగిలేది తప్ప.
నైట్ షూట్ అడవిలో ఎంత కష్టమో తెలుసా?
అవును.
ఎక్కడ ఏమొచ్చి గుట్టుద్దో తెలీదు.
ఎట్ ఏం కాటేస్తదో తెలీదు.
కచ్చినట్టు మన వాళ్ళు పాపం కొండ గిట్ట ఎక్కి ఇట్లా లైట్లు పట్టుకోవాలి, వాడు అంతసేపు కష్టపడాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఆడట్లా కష్టపడాలంటే వాడికి ఎంత పేమెంట్ ఇచ్చుకోవాలి, అట్లా ఎంతమందికి ఇచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
అవుట్డోర్ షూట్స్ అంటే అన్ని డబుల్ డబుల్ పేమెంట్లే విత్ అకామిడేషన్స్.
అవును.
మళ్ళీ గుర్తుపెట్టుకోండి, నీకు నిన్ను చూపించాలంటే లైట్లు రావు, వైర్లు అంత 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 పైకి రావు.
హ్మ్.
ఇప్పుడు ఆనంద్ సినీ సర్వీస్ అని వైర్ బస్సు వెళ్తుందా, అట్లా అక్కడి నుంచి ఎక్కడికో వేసుకోవాలి ఇంత ఇంత లావు లావు వైర్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మీకు చల్లగా ఉండడానికి మనం అనకొండ వాడతాం ఏసీ, అక్కడ నుంచి తెచ్చుకోవాలి.
ఏసీ కూలింగ్‌వి.
Because ఫ్యాన్లు గెట్ర రావాలి, మీకు ఆ మేకప్ నిలబడాలి.
హ్మ్.
అవన్నీ సెట్ చేయాలంటే ఎంత కష్టపడాలో తెలుసా? ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది, ఎన్ని రోజులు చేయాలి. నువ్వు వెళ్ళిన ఈరోజు వచ్చావంటే అయిపోదు నీ షూట్ అంతా. మళ్ళీ ఎన్ని కంటిన్యూటీలు. ఈరోజు నువ్వు షూట్ అయ్యేసరికి చెట్టు మీద ఇట్లున్నావు, రేపు మళ్ళీ అదే మేకప్, అక్కడే రక్తము, అవన్నీతో నిన్ను మళ్ళీ కంటిన్యూటీ మిస్ అవ్వకుండా, ఆర్నమెంట్స్ మిస్ అవ్వకుండా పాప అసిస్టెంట్ డైరెక్టర్లు కష్టపడి అందరినీ నోట్ చేసుకొని మళ్ళీ మార్నింగ్ మేకప్ మ్యాన్ అందరిని అలాగే దిద్ది పంపి ఆ మేకప్ కాపాడుకుంటా వాళ్ళు చేసి సచ్ అది చాలా గ్రేట్ జాబ్ అది.
<chuckles> కంటిన్యూ చేయాలి. హ్మ్.
చెప్పాలంటే వీళ్ళకందరికి తెలియదు, చాలా సింపుల్గా అయిపోతా అనుకుంటారు అంతే.
చాలా సింపుల్‌గా అయిపోతదనుకుంటారు. చేసేవాడికి తెలుస్తది నొప్పి.
చేసే వాళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ చేసేవాడు కూడా చూసేవాడు ఆయనే, చేసేవాడు ఆయనే.
హ్మ్.
ఏం ఏం జరిగిందో ఈయనే చూడాలి, ఎలా చేయాలో ఆయనే చెయ్యాలి.
ఆయనే చేయాలి.
మరి చూడు, ఇంత కష్టం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇది ఆస్కార్ కూడా చాలా తక్కువ, మనకున్న అత్యుత్తమ పురస్కారం అదే అని ఫీల్ అవుతారు అందరూ.
హ్మ్.
కానీ నేషనల్ అవార్డు ఆల్రెడీ వచ్చింది పార్ట్ వన్కే, పెద్ద విషయం కాదు అది.
అవును. అవును.
బట్ చాలా తక్కువ వాళ్ళ ప్రతిభకి, వాళ్ళు పోషించిన ప్రతిభకి చాలా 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 తక్కువ. ఎంత పురస్కారం ఇచ్చినా సరే తక్కువే అది. అట్లా అంత కష్టపడ్డారు మోస్ట్లీ. ఇకపోతే సరే what ever, ఆ ప్రాంతాన్ని వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేయడానికి ట్రై చేశారు. ఇప్పుడు రాజమౌళి విషయానికి వస్తే ఈయన వారణాసి అనే టైటిల్ అనుకున్నాడు. ఇప్పుడు వారణాసి అనే టైటిల్ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయితే మన ఇండియన్ కల్చర్, మన ఇండియన్ దేవుళ్ళు, మన ఇండియన్కి సంబంధించిన సాంప్రదాయాలు, సంస్కృతులు అన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా తెలుస్తాయి.
ఫేమస్ అయితే. హ్మ్.
ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. నీకు తెలుసా, ప్రపంచవ్యాప్తంగా మొత్తం క్రిస్టియానిటీ ఉంది ఎక్కువ, అవునా?
అవును. అవును.
జేమ్స్ కెమెరన్ కూడా క్రిస్టియనే, కానీ ఆయన ఎంచుకున్న కాన్సెప్ట్ పంచభూతాలు. He have seen something, ఏదో చూశాడు. అండ్ ఇంకొకటి, నువ్వు నేషనల్ వైజ్గా ఏ హారర్ మూవీ తీసుకున్నా అవన్నీ కూడా క్రిస్టియానిటీని సపోర్ట్ చేసేలాగా ఉంటాయి తెలుసా. ఎట్లా చెప్పనా, భయపడతావు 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 దయ్యం భయపడిపోతావు, మొత్తం భయపడతావు. అంతా భయపడ్డ తర్వాత లాస్ట్కి
ఒక సిలువుంటది నీకు.
ఇట్లా పెట్టేసి దయ్యాన్ని తీస్తావు లాస్ట్, లేదా blood, Jesus, whatever.
హ్మ్. హ్మ్.
So నువ్వు ఎంత ఇదిలో ఉన్నా నిన్ను కాపాడింది ఇదే కాబట్టి there are promotional activities for that, అంటే పర్టికులర్ క్యాస్ట్ చెప్పాలంటే ఆ మూవీస్ అన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా బాగా డెవలప్ అయింది. మన ఇండియన్లో ఐదు వందల ఆరు వందల సంస్కృతులు ఉన్నాయి, భాషలు ఉన్నాయి, ఎంతోమందికి ఎన్నెన్నో రకరకాల గ్రామ దేవతలు. చాలామందికి తెలియదు మా. ఇప్పుడు సమ్మక్క సారక్క పెద్ద ఉత్సవం మనకి, అసలు రూపమే ఉండదు అమ్మవార్లకు తెలుసా.
అవును. అవును.
కానీ స్టోరీ అసలు అక్కడ త్రీ డేస్ జరిగే ఉత్సవం చూస్తే ఫస్ట్ గద్దె మీదకి ఆవిడ వస్తుంది, నెక్స్ట్ డే ఈవిడ వస్తుంది, ఒకరోజు ముగ్గురు అమ్మవార్లు గద్దె పైన ఉంటారు, పెద్ద ఉత్సవం.
హ్మ్. హ్మ్.
తర్వాత అయిపోతుంది.
హ్మ్.
తేవడం కూడా పిస్తోల్ బట్టి కాల్చడం, అక్కడ నుంచి చాలా వాళ్ళు తేవడం, అతను చాలా ప్రొటెక్ట్ చేయడం, అంత.
<clears throat>
అండ్ ఆ చరిత్ర అడిగినా కూడా అక్కడ వాళ్ళు బాగా చెప్తారు. అట్లాంటి వాటిని సినిమా తీ తీయడం గ్రేట్. చాలా సినిమాలు వచ్చాయి బట్ యూట్యూబ్లో అయ్యాయి, కానీ అట్లాంటి వాటిని ప్రపంచానికి పరిచయం చేశాడు, అది గ్రేట్ కదా.
హ్మ్. అవును.
అట్లా ఇప్పుడు రాజమౌళి తీసే సినిమా ఏదైతే ఉందో మహేష్ బాబుని బట్టి మన ఇండియన్ కల్చర్కి
<clears throat> సంబంధించిన వారణాసి.
సంబంధించి ఉంటుంది. వారణాసి అనే టైటిల్ ఉంది అంటే నీకు అర్థం చేసుకోవాలి. రాజమౌళి కూడా మన సంస్కృతులు అంటే చాలా ఇష్టం కాబట్టి, ఆయనకి ఎప్పటి నుంచో మహాభారతం కళ కాబట్టి, సో ఇప్పుడు ఖచ్చితంగా వారణాసి అనే టైటిల్ ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఇది బాగా ఇదైపోతుంది. అండ్ నెక్స్ట్ We can also celebrate like anything. ఈ కమర్షియల్ సినిమానే, మళ్ళీ ఇదేం డివోషనల్ టచ్ ఉన్న డివోషనల్ సినిమా అసలు కాదు. కమర్షియల్ సినిమాతో మన సంస్కృతి పరిచయం అవుతాయి ప్రపంచానికి. వన్ ట్వంటీ లాంగ్వేజెస్ రిలీజ్ అవుతుందంటే చూడు, వన్ ట్వంటీ లాంగ్వేజెస్లో టైటిల్ వారణాసి, భాష మీద ఉంటుంది.
వారణాసి
అట్లా అది గ్రేట్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.